రాత్రి గీతములు అక్టోబర్ ఇరవై ఐదు. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ అందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. కీర్తన నూట ముప్పై మూడు నాలుగు వచనములు. మనము మన బల బలహీనతలను నీతి యొక్క పరిపూర్ణ నియమాలను పూర్తిగా నెరవేర్చలేని మన పూర్తి అసమర్థతను గ్రహించి బాధాకరముగానున్న సమయంలో పైన పేర్కొనబడిన హామీలు ఎంతో విలువైనవిగా ఉన్నది. మన హృదయ హృదయములు నమ్మకమైన మైనవై నిజాయితీ గలవైనప్పుడు మన మంటి ఘటములు యొక్క తప్పించరాని లేదా అనివార్యమైన బలహీనతలను మనకు విరోధముగా దేవుడు వాటిని గుర్తించకుండా క్షమించునని గ్రహించుట ఎంత ఆశీర్వాదకరముగానున్నది. మనము ప్రతిరోజు పరిశుద్ధపరచబడుటకు మన విమోచకుని యొక్క పుణ్యముల ద్వారా దేవుని యొద్దకు వచ్చిన ఎడల మన పాప మరకలను తప్పిదములు మనపై ఆరోపించబడకుండా ఇంకనూ ఉచితముగా క్షమించబడి కడిగివేయబడును. మన విమోచకుని యొక్క పరి పరిపూర్ణమైన నీతియే మనకు గొప్ప మహిమకరమైన వస్త్రము. దీనిని ధరించుకొనుట ద్వారానే వినయముతో కూడిన ధైర్యముతో మనము దేవుని యొద్దకు, అనగా ప్రభువులకు ప్రభువును రాజులకు రాజును గొప్ప యెహోవా యొక్క ప్రసన్నతలోనికి మనము రాగలము. రీప్రింట్ నంబర్ ఐదు వేల ఎనిమిది వందల రెండు.
ఈరోజు మన లోతైన విశ్లేషణకు స్వాగతం. మనలో చాలామంది అంటే మన అసంపూర్ణతలు, మన బలహీనతలతో ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం కదా.
అవును, అది నిజం.
సరిగ్గా ఈ విషయానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన అంశాన్ని ఈరోజు చూద్దాం. మనం కీర్తనలు నూట ముప్పై వచనాలు మూడు మరియు నాలుగు మీద దృష్టి పెడుతున్నాం.
ఆ ఆ వచనాలు చాలా శక్తివంతమైనవి.
యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడూ నిలువగలడు? అయినను నీయందు భయభక్తులు పుట్టునట్లుగా నీయొద్ద క్షమాపణ దొరుకును.
మ్మ్.
దీనిపై ఒక పాత బైబిల్ విద్యార్థుల వ్యాఖ్యానముంది. దాన్ని reprint five eight zero two అంటారు. దాని నుంచి కొన్ని ముఖ్యాంశాలు తీసుకోవడమే మన లక్ష్యం.
మంచిది.
అంటే ఈ వ్యాఖ్యానం మానవ బలహీనతకి దేవుని క్షమాపణకి మధ్య ఉన్న ఆ సున్నితమైన సంబంధాన్ని ఎలా చూస్తుందో పరిశీలిద్దాం.
అవును, ఆ మూడో వచనం చూడండి, ఎంత బలమైన ప్రశ్నతో మొదలవుతుందో. దేవుడు మన ప్రతి చిన్న తప్పును లెక్కలోకి తీసుకుంటే ఎవరు నిలబడగలరు?
నిజమే, ఎవరు నిలబడగలరు? అసాధ్యం.
అసాధ్యం కదా. సమాధానం అందులోనే ఉంది, ఎవ్వరూ నిలబడలేరు. ఇక్కడే ఆ, ఈ వ్యాఖ్యానం ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతుంది.
ఏమిటది?
మన పరిమితులు, అంటే మన నీతి ప్రమాణాలను మనం అందుకోలేకపోతున్నాం అనే నిజాయితీ మనలో వచ్చినప్పుడు, అప్పుడు దేవుని క్షమాపణ అందుబాటులో ఉందని తెలుసుకోవడం, అది ఎంత ఓదార్పునిస్తుందో కదా.
నిజమే, ఆ ఓదార్పు చాలా ముఖ్యం. అయితే ఈ వ్యాఖ్యానంలో నాకు ఇంకో విషయం చాలా ఆసక్తిగా అనిపించింది.
చెప్పండి.
అదేమిటంటే, అది మన పనుల కంటే మన ఉద్దేశ్యం ఎంత ముఖ్యమో నొక్కి చెబుతుంది. అంటే మన హృదయం నిజాయితీగా దేవునికి లోపడాలని కోరుకుంటే, అప్పుడు మన మట్టి పాత్ర లోపాలుంటాయి కదా సహజంగా, మనుషులుగా మనకున్న బలహీనతలు, వాటిని దేవుడు మనకు వ్యతిరేకంగా లెక్కించటట
అవును, ఆ అద్భుతమైన ఆలోచన అది
కదా. అంటే మన దిశ సరైన మార్గంలో ఉంటే దారిలో మనం చేసే చిన్న చిన్న పొరపాట్లను ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పడం చాలా బలమైన సందేశం.
ఖచ్చితంగా. ఇక్కడ గమనించాల్సిన ఇంకో కీలకమైన విషయం ఏంటంటే, ఈ క్షమాపణ అనేది ఏదో ఒక్కసారి జరిగిపోయేది కాదని వ్యాఖ్యానం సూచిస్తోంది.
ఓ, అంటే
ఇదొక నిరంతర ప్రక్రియ అన్నమాట. మనం ప్రతిరోజూ మన విమోచకుని యోగ్యతల ద్వారా, అంటే మన రక్షకుడు మనకోసం చేసిన దాన్ని బట్టి దేవుడి దగ్గరకు వెళ్ళాలి శుద్ధీకరణ కోసం.
ప్రతిరోజునా?
అవును, ప్రతిరోజూ. అలా వెళితే మన వైఫల్యాలు మనకు ఆపాదించబడవు అని, అవి ఉచితంగా క్షమించబడి కడిగివేయబడతాయని ఆ మూలం వివరిస్తోంది. ఇది మనల్ని మనం ఎప్పుడూ పరిశీలించుకుంటూ దేవుని కృపపై ఆధారపడమని ప్రోత్సహిస్తోంది.
అంటే మనం కూడా చురుగ్గా ఉండాలన్నమాట. ఊరికే క్షమాపణ దొరుకుతుందని కూర్చోకుండా దానికోసం ప్రతిరోజూ వెతకాలి.
సరిగ్గా చెప్పారు.
ఇంకా ఈ వ్యాఖ్యానము ఒక అద్భుతమైన రూపకాన్ని కూడా వాడుతోంది. రక్షకుని పరిపూర్ణ నీతి మనకొక అద్భుతమైన వస్త్రం లాంటిదని చెబుతోంది.
అవును, ఆ పోలిక చాలా బాగుంది.
దేవుని సన్నిధికి వెళ్ళగలమని వివరిస్తోంది. ఈ వినయపూర్వకమైన ధైర్యమనే మాట చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, అది కొంచెం ఆలోచించాల్సిన విషయం.
అంటే మన లోపాలను ఒప్పుకునే వినయముండాలి, అదే సమయంలో మన సొంత యోగ్యత వల్ల కాదు, కేవలం దేవుని క్షమాపణ, రక్షకుని నీతిపై ఆధారపడిన ధైర్యం కూడా ఉండాలి. రెండూ కలిపి.
అవును, అదే ఈ విశ్లేషణ యొక్క సారాంశమని చెప్పొచ్చు. క్లుప్తంగా చెప్పాలంటే ఈ మూలగ్రంథం, ఈ వ్యాఖ్యానం ఏం చెప్తున్నాయంటే, మనిషి బలహీనతలను అంగీకరిస్తూనే ఒక గొప్ప నిరీక్షణను ఇస్తున్నాయి.
నిజమే.
మన లోపాలు ఎన్ని ఉన్నా విమోచకుని ద్వారా దేవుని క్షమాపణ అందుబాటులో ఉంది. ఆ క్షమాపణ మనల్ని శుద్ధి చేస్తుంది.
శుద్ధి చేయడమే కాకుండా?
అవును, శుద్ధి చేయడమే కాకుండా దేవుని ముందుకు వినయపూర్వకమైన ధైర్యంతో నడిపిస్తుంది. అంటే మనని మనం తగ్గించుకుంటూనే ఆయన కృపమీద నమ్మకంతో ముందుకు వెళ్లడం అన్నమాట.
మన అసంపూర్ణతకు బదులుగా రక్షకుని పరిపూర్ణ నీతి మనకొస్తుంది.
సరిగ్గా అదే. అందుకే ఆ నాలుగో వచనంలో చెప్పినట్టు క్షమాపణ దొరుకుతుంది కాబట్టే దేవునియందు భయభక్తులు అంటే లోతైన గౌరవం, ప్రేమతో కూడిన భయం కలుగుతాయి. ఆయన తీర్పు తీరుస్తాడనే భయం కాదు ఇది.
కాదు, ఆయన కరుణను చూసి కలిగే ఆశ్చర్యం, గౌరవం.
ఖచ్చితంగా.
అద్భుతంగా చెప్పారు. సరే మరి, ఈ లోతైన విశ్లేషణను ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన వదిలివెళ్దాం.
తప్పకుండా.
ఈ మూల గ్రంథం వినయపూర్వకమైన ధైర్యం గురించి మాట్లాడుతుంది కదా?
అవును.
మరి మన నిజ జీవితంలో మన స్వంత బలహీనతల పట్ల నిజాయితీగా వినయం కలిగి ఉంటూనే, అదే సమయంలో దేవుని క్షమాపణ మీద, క్రీస్తు నీతి మీద ఆధారపడిన ధైర్యంతో ప్రతిరోజూ జీవించడం, అది ఆచరణలో ఎలా ఉంటుంది?
మ్మ్, మంచి ప్రశ్న.
మన దైనందిన జీవితంలో ఈ రెండిట్ని, వినయాన్ని, ధైర్యాన్ని ఎలా సమతుల్యం చేసుకోవచ్చు? దీని గురించి మనం ఆలోచించవచ్చు.